హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను usirikaya pachadi చేస్తున్నానండి. ఉసిరికాయలు కట్ చేసండి, గింజలు తీసేద్దాము. ఇదిగోండి, గింజలు ఇలా సపరేట్ చేశాను, ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఇది ఆయిల్లో ఫ్రై చేసుకుందామండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసానండి. ఇప్పుడు ఇవి లైట్గా ఫ్రై చేసుకుందాము, ముక్క మెత్తబడే వరకు. ఉసిరికాయలనండి శుభ్రంగా కడిగి తుడిచి పెట్టుకోవాలండి, తడి లేకుండా. ముక్క మెత్తబడిందండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. అదే ఆయిల్లో కొంచెం ఆవాలు, మెంతులండి. ఐదు ఉసిరికాయలకండి పది ఎండుమిరపకాయలు తీసుకున్నాను. వెల్లుల్లి వేసుకున్నానండి, కొద్దిగా చింతపండు వేస్తున్నాను. చింతపండు వేయటం వలనండి ఒగరు అనేది పోతుందండి ఉసిరికాయలో ఉన్నది. మిరపకాయలు కూడా బాగా వేగినాయండి. చల్లబడిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. మిక్సీకి పట్టేశానండి. త్రీ మ్యాంగోస్ మిర్చి పౌడర్ ఒక స్పూన్ వేసాను కలర్ కోసం. రుచికి తగ్గ సాల్ట్ వేస్తున్నానండి. నీళ్లు పోయకుండానే మిక్సీ పట్టానండి. తాలింపు పెడుతున్నానండి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిపప్పు, ఎండుమిరపకాయలు వేసాను. కరివేపాకు కూడా వేస్తున్నాను. కొద్దిగా వెల్లుల్లి రెమ్మలండి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుందామండి. అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇది ఫ్రిడ్జ్లో పెడితేనండి ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుందండి. usirikaya pachadi కూడా చూడండి, నిల్వ పచ్చడి పట్టాను, ఏడెనిమిది నెలలు నిల్వ ఉండే పచ్చడి. ఇది కూడా ఒకసారి చూడండి. చూశారు కదండి ఇన్స్టెంట్ usirikaya pachadi ఎలా తయారు చేసుకోవాలో. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.